Welcome to N R properties. Present మనకు కేవలం ల్యాండ్ రేట్కే ఒక ఇల్లు అమ్ముతున్నారండి. సో చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారండి. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఇంత తక్కువ ధరలో ఇల్లు దొరకడం అనేది చాలా కష్టం అండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇల్లులు దొరకవండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఇల్లు నచ్చినట్లయితే మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇప్పుడు మనం చూస్తున్నదే ఇల్లు అండి. ఇది మనకు వంద గజాలలో వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చండి. టోటల్గా డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి లోపలికి ఎంటర్ అయ్యామండి. లోపలికి ఎంటర్ కాగానే ఇది వచ్చేసి హాల్ అండి. పాత ఇల్లు అండి. పాత ఇల్లు పాత ధరకే అమ్ముతున్నారండి, తక్కువ ధరకే. సో మనం ఇది హాల్గా యూజ్ చేసుకోవచ్చు అండ్ బెడ్రూమ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది సో మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. సో మనకు ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారండి. సో అలాగే మనకు ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి. రెండు డోర్స్ ఇచ్చారండి. మనకు ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. వెస్ట్రన్ టాయిలెట్ పక్కన మనకు కిచెన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ తక్కువ రేటుకే వంద గజాల ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. సో వంద గజాలలో సింగిల్ బెడ్రూమ్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. మిగతాదంతా ఖాళీ ప్లేస్ ఇచ్చి పెట్టారండి. సో ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ఖాళీ ప్లేస్ అండి. స్లాబ్ వేసి పిల్లర్లు వేసి ఇచ్చి పెట్టారండి. ఫ్యూచర్లో దీంట్లో కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. కేవలం ల్యాండ్ రేట్కే అమ్ముతున్నారండి. ల్యాండ్ రేట్ కంటే ఇంకా తక్కువగా అమ్ముతున్నారు అర్జెంట్ ఉండడం వల్ల. సో మనకు ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు ఇక్కడ నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ ఒక గేట్ ఇచ్చారు. ఇక్కడ నుంచి నడవడానికి కూడా మనకు ఒక మూడు ఫీట్ల గల్లీ ఇచ్చి పెట్టారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి.
సో ఇది వచ్చేసి టోటల్గా hundred square yard independent house అండి. ఇది మనకు ప్రజెంట్ దీంట్లో మాత్రం వన్ బిహెచ్కేనే కన్స్ట్రక్షన్ చేసిర్రు, మిగతా అంతా ఖాళీ ప్లేసెస్ పెట్టారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఇంటికి దగ్గరలో మనకు మెయిన్ రోడ్ ఉంటుందండి. జస్ట్ మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. యాక్చువల్లీ ఇల్లు వచ్చి ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్లలో మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఉప్పల్ కానీ, సికింద్రాబాద్ కానీ, ఎల్బీ నగర్ కానీ, సో అలాగే మనకు హైటెక్ సిటీ కానీ, కూకట్పల్లి కానీ ఎక్కడికైనా సరే ఇక్కడ నుంచి బస్సులు అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు అలాగే ఒక వన్ కిలోమీటర్ రేడియస్లోనే మనకు స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం సిక్స్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. బేసిక్గా చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలామందికి తెలియదండి, చిన్న రైల్వే స్టేషన్ అనుకుంటారు, కానీ ప్రజెంట్ అది చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు హైదరాబాద్లో మనకు పెద్ద రైల్వే స్టేషన్లు కాచిగూడ రైల్వే స్టేషన్, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉన్నదో అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు తొందరలో ఓపెనింగ్ కూడా ఉందండి అది. సో మనకు ఇలా డెవలప్ అవుతున్న లొకేషన్లో మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే కూడా చాలా వాల్యూ పెరుగుతుందండి. ఓపెన్ ప్లాట్ తీసుకున్నా, ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నా మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. సో అలాగే తొందరగా రేట్లు ఇంక్రీజ్ అవుతాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్లేస్లో, ఇలా డెవలప్ అవుతున్న ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్యూచర్లో హైదరాబాద్లో ట్రైన్స్ అన్ని, మ్యాక్సిమం ట్రైన్స్ అన్ని ఇక్కడికే స్టార్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడికే ఎండ్ అవుతాయి. సో ఇదండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఉప్పల్కు. ఇక ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయితే అక్కడి నుంచి మనకు సికింద్రాబాద్ కానీ, హైటెక్ సిటీ కానీ, కూకట్పల్లి కానీ, అమీర్పేట్ కానీ, జేబీఎస్ కానీ, ఎంజీబీఎస్ కానీ ఎక్కడికైనా ఈజీగా రీచ్ కావచ్చు రీచ్ కావచ్చు వితౌట్ ట్రాఫిక్ తోటి.
సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇదొక పాత ఇల్లు అండి. కేవలం ల్యాండ్ రేట్కే అమ్ముతున్నారు. మనకు వంద గజాల ఇల్లు అండి. నలభై మూడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీంట్లో వన్ బిహెచ్కే మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఓవరాల్గా ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ ద్వారా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చెప్పే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.